హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మటన్ ములక్కాయ కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కర్రీ అనేది మనకి వైట్ రైస్లోకి, బిర్యానీలోకి, దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. తక్కువ టైంలోనే మనం కుక్కర్లో ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక్కడ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్నట్లు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ చూస్తుంటే నోరూరిపోతుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ నేను మటను ములక్కాయ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం అయితే కేజీ మటన్ తీసుకున్నా అండి. దీన్ని 2-3 సార్లు వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను వెజిటేబుల్స్ వచ్చేసి మీడియం సైజు ఆనియన్స్ని 2 తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక టమాటా, అలానే ముదిరిన ములక్కాయ ఒకటి తీసుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు 4-5 తీసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కర్రీ ప్రిపేర్ చేయడం కోసం అయితే నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకున్నా అండి. కర్రీకి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకుని, ఆయిల్ అనేది వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అన్నీ కూడాను ఈ కుక్కర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. కుక్కర్ అనేది చాలా మందంగా ఉంటుంది కాబట్టి మటన్ అనేది చక్కగా ఉడికిపోద్ది. సో మటన్ ములక్కాయ కర్రీ అనేది ఇలా ఒకసారి కుక్కర్లో ప్రిపేర్ చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ మనం తీసుకున్న ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆల్రెడీ కట్ చేసుకున్న టమాటాలను కూడా యాడ్ చేసుకోవాలి. అలానే ములక్కాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుని కర్రీకి సరిపడినంత పసుపు అనేది కూడా మనం యాడ్ చేసుకోవాలి. అలానే కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా ఇక్కడ నేను ముందుగానే యాడ్ చేసుకుంటున్నాను అండి. మనం వాష్ చేసి పెట్టుకున్న మటన్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. సో ఈ కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. అన్నట్లు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనం పసుపు, ఉప్పు యాడ్ చేసుకున్నాం కదా, అంతా కలిసే విధంగా కలుపుకుని దీనిపైన మూత పెట్టేసి 10 to 15 minutes అనేది స్టవ్ మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. ఇక్కడ నేను 10 to 15 minutes తర్వాత దీనిపైన మూత అనేది తీసి చూపిస్తున్నాను అండి. మటన్లో నుంచి వాటర్ని బయటకు వచ్చేసి ఆయిల్ అనేది ఈ విధంగా పైకి వచ్చిన తర్వాత ఇక్కడ కర్రీకి సరిపడినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కర్రీకి సరిపడినంత కారం యాడ్ చేశానండి. అలానే 1 స్పూన్ వరకు మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేశాను. మనం ములక్కాయ మటన్ కర్రీ ఎప్పుడు ప్రిపేర్ చేసినా గ్రేవీ అనేది గుజ్జుగా రావడం కోసం అయితే 1 స్పూన్ వరకు నేను ఎండు కొబ్బరి పొడి అనేది యూజ్ చేస్తాను. ఇక్కడ 1 స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి అయితే యాడ్ చేసుకున్నా అండి. అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి మటన్ అనేది 55% వరకు కుక్ అయిపోయింది కదండి. సో మనకి మటన్ ములక్కాయ అనేది ఈ విధంగా ఉడికిన తర్వాత మనకి ఎంతవరకు గ్రేవీకి వాటర్ అనేది అవసరం అవుతుందో చూసుకుని మనం అంతవరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అలా నేను ఇక్కడ ఈ కర్రీని నార్మల్గా ప్రిపేర్ చేస్తున్నాను అండి. విజిల్ అయితే పెట్టట్లేదు. నార్మల్గా దీనిపైన మూత పెట్టేసి ఈ కర్రీని అయితే కుక్ చేస్తున్నాను. మనం విజిల్ పెట్టుకోవాలి అనుకుంటే 1 to 3 whistles వరకు వచ్చే వరకు ఉంటే చాలండి, ఈ కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోద్ది. ఇక్కడ చూసారా, నేను నార్మల్గా దీనిపైన మూత పెట్టేసుకుని ఒక 15 మినిట్స్ అయితే కుక్ చేసుకున్నాను. మనకి మటన్ ములక్కాయ కర్రీ అనేది చాలా ఎమ్మీగా రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి, టేస్ట్ అయితే అద్దరిపోయింది అనమాట. చివరిలో 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవడమే అండి. ఎంతో టేస్ట్గా ఉండే మటన్ ములక్కాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకే అండి, బాయ్.